నెలకి యాభై వేల నుండి అరవై వేల ఆదాయం రన్ టైలర్ యాప్లో ఆర్డర్ కంప్లీట్ చేసి పేమెంట్ పొందండి అందరికీ నమస్కారం వెల్కమ్ బ్యాక్ టు ఐటీ మీడియా మన ఆయుర్వేదం ప్రోగ్రామ్కి అందరికీ స్వాగతం సో నవే డేస్ చాలా అంటే ఒకప్పుడు మనం నాన్ వెజ్ తినాలంటే పండుగకో పండగలకో లేకపోతే ఆదివారం ఎప్పుడైనా ఒకసారి తీసుకొచ్చుకొని అందరు కూర్చొని చక్కగా తినేవాళ్ళు ఇప్పుడు సండే లేదు పండగ లేదు ఏం లేదు ఎప్పుడు కావాలంటే అప్పుడు తింటున్నాం జనరల్గా కొంతమంది చెప్తారు ఏంటంటే ముక్క ఇది ముద్ద దిగదు అని ఇలాంటివి చెప్తూ ఉంటారు కదా సో ఈ ముక్క లేకపోతే ముద్ద దిగదు క్యాండిడేట్స్కి ఎలాంటి ఆరోగ్యమైన సమస్యలు వచ్చే అవకాశం ఉంది ఎక్కువగా ఒకటే ఆహార పదార్థం తీసుకోవడం లేకపోతే ఈ కంటామినేటెడ్ అడల్ట్రేట్ అయిన ఫుడ్ ఎక్కువగా నాన్ వెజ్లో ఉంటుందని చెప్తున్నారు కాబట్టి అంటే నార్మల్గా తెచ్చి వండుకోవడమే కాదు బయట ఫుడ్స్ కూడా తింటూ ఉంటాం కదా ఫ్రైడ్ రైస్ లైన్ అందులో కూడా ఉంటుంది కాబట్టి ఎలాంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంటుందో ఈరోజు డిస్కస్ చేద్దాం ప్రస్తుతం అందరం ఉన్నారు బృహత్ ఆయుర్వేద హాస్పిటల్ నుంచి డాక్టర్ లక్ష్మి గారు నమస్తే అండి నమస్తే ఎలా ఉన్నారు చాలా ప్లెజెంట్గా చక్కగా ఉన్నారు చూస్తుంటే చక్కగా సరస్వతి అమ్మవారిలో ఉన్నారు అయితే ఈ నాన్ వెజ్ ఎక్కువ తింటూ ఉంటారు కదా జనరల్గా నేను కూడా తింటాను అందరి గురించి కాదు కానీ నేను కూడా త్రీ ఫోర్ డేస్ తింటాను బయట ఫ్రైడ్ రైస్ రూపంలో కానివ్వండి ఇవ్వండి కేఎఫ్సీలైనా అలాగా సో ఇట్లా ఇంటెక్ ఎక్కువగా తీసుకోవడం వల్ల నాన్ వెజ్ అనేది ఎలాంటి ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉంటుంది యాక్చువల్లీ ఏమైతుందంటే నాన్ వెజ్ అనేది ఒక డిసీజ్డ్ కండిషన్స్కి ఒక ట్రీట్మెంట్ లాగా లేకపోతే వాళ్ళకి సోషల్ అంటే సన్నగా ఉన్న వాళ్ళకి రాజక్ష్మ అని అంటారు ట్యూబర్కులోసిస్ వాళ్ళకి ఇట్లాంటి వాళ్ళకి డిసీజ్ కండిషన్స్లో ఉన్న వాళ్ళకి ధాతు పోషణ గురించి వాడాలి అన్నట్లు ఆయుర్వేదంలో చెప్తారు జనరల్గా సో మనం కూడా ఏంటి అంటే పాతకాలంలో కూడా మోస్ట్లీ మనం ఇంట్లో నాటు కోళ్ళు కానీ అట్లా చేసుకొని అలాగా ఫ్రీగా అవి మూవ్ అవుతూ ఉండేవి సో ఫ్రీ మూమెంట్ ఉన్న వాటిని మాత్రమే మనము పట్టుకొని తీసుకునే వాళ్ళం ఏమన్నా చేపలైనా కానీ ఆక్వాకల్చర్ అట్లా ఏం ఉండేది కాదు సో అట్లాంటివి తీసుకొని ఎక్కువగా వాడేవాళ్ళు కాదు సో ఇప్పుడు దొరుకుతుందో అప్పుడు అన్నట్లే ఉండేది అనమాట వాటికి అన్నిటికీ సో గ్రోత్ వచ్చినాక తీసుకోవడము లేకపోతే ఏదైనా అకేషన్ వచ్చినప్పుడు లేకపోతే ఎవరినో చనిపోయినప్పుడు సంథింగ్ అట్లా ఏదో ఒక అకేషనల్ అకేషన్ గా ఉన్నప్పుడే ఉన్న కొంచెం క్వాంటిటీయే తీసుకునేవాళ్ళు అప్పుడు కూడా సో మనకి క్వాంటిటీ తక్కువ ఉండేది నెంబర్ ఆఫ్ ఈటింగ్ కూడా చాలా తక్కువ ఉండేది కానీ ఇప్పుడు మనకి ఏంటంటే అంత ఫార్మింగ్ వచ్చేసేసి ఎప్పుడు కావాలంటే అప్పుడు అన్నీ దొరికిపోతూ ఉన్నాయి సో ఇలా మీట్స్ ఎక్కువ తీసుకున్నందువల్ల మన మనకి చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి ఇప్పుడు చిన్న ఏజ్ వాళ్ళకి ఆర్థరైటిస్ వస్తుంది సో ట్వంటీస్ థర్టీస్లో లో వాళ్ళకి ఈవెన్ ఎయిటీన్స్లో లో వాళ్ళకి కూడా కొంతమందికి జాయింట్ పెయిన్స్ ఆర్థరైటిస్ అని వస్తున్నారు సో వీటికి మెయిన్ కారణం ఏంటంటే యూరిక్ యాసిడ్ ఎక్కువ వస్తుంది అనమాట మనకి బాడీలో ప్యూరిన్ మనకి మీట్ కానీ కొన్ని హై ప్రోటీన్ డైట్స్ కానీ మనం తీసుకున్నప్పుడు హై ప్రోటీన్ డైట్స్ డైజెస్ట్ అవుతున్నప్పుడు కొన్ని కొన్ని ఎన్జైమ్స్ లాంటివి రిలీజ్ చేస్తాయి అనమాట సో వాటిని ప్యూరిన్స్ అంటారు ఇవి యూరిక్ యాసిడ్ అనేది మన బాడీలోకి టర్న్ అయ్యేలాగా చేస్తాయి అనమాట మన ఫుడ్ తినేదే మనం డివైడ్ అవుతూ ఉంటుంది కదా ఫైనల్ ప్రొడక్ట్స్ ఏవైతే వస్తాయో అవి యూరిక్ యాసిడ్స్ అన్నమాట ఓకే ఇవి ఏంటి అంటే కిడ్నీ మనకి తొలగించేస్తూ ఉండాలి సో ఇలా నాన్ వెజ్ అవి తీసుకున్నప్పుడు మసాలా అవి తీసుకున్నప్పుడు హై వాటర్ అనేది మనం తీసుకోవాలి వాటర్ కన్జంప్షన్ మంచిగా చేయాలి చేస్తే అప్పుడు ఆ కిడ్నీ ఆ యూరిక్ యాసిడ్ ని తీసుకొని మన యూరిన్ లాగా బయటకు వచ్చేస్తుంది అందుకే యూరిన్ అని అంటాం జనరల్ గా సో ఇట్లా ప్రాసెస్ అనేది మనకి జరుగుతుంది అనమాట మన బాడీలో ఏదైనా సరే ప్రోటీన్స్ మనం రోజు తీసుకుంటాం అన్ని రకాల ప్రోటీన్స్ నుంచి వస్తాయి సో దీంట్లో ఏంటంటే మీట్ నుంచి మాత్రం చాలా ఎక్కువ వస్తుంది సో అవి మనకి కిడ్నీస్ ద్వారా బయటకు వచ్చేయాలి ఎప్పుడైతే మనం వాటర్ తక్కువ తీసుకుంటామో ఇలా ఎక్కువ మీట్ రెడ్ మీట్స్ అవి తీసుకుంటాము అప్పుడు మన బాడీలో యూరిక్ యాసిడ్ పెరిగిపోతుంది సో ఇవేంటంటే బాడీలో ఇన్ఫ్లమేషన్ కలిగిస్తాయి యాసిడ్ అంటేనే వాపులు తగ్గిస్తాయి మన పేరు వింటేనే మనకు అర్థమైపోతుంది ఎక్కడన్నా సరే అవి డిపాజిట్ అయిపోతుంది మరి బయటికి రానప్పుడు ఏం చేయాలి బ్లడ్లోనే తిరుగుతూ ఉంటుంది ఆ బ్లడ్లోనే తిరుగుతూ ఉండి మనకి డిపాజిట్ అయిపోతూ ఉంటాయి జాయింట్స్ దగ్గర అట్లా డిపాజిట్ అయిపోతూ ఉంటాయి లార్జర్ మెయిన్ ఏంటంటే పెరిఫరల్ జాయింట్స్ దగ్గర ఎక్కువ జాయింట్ ఎక్కువ ఆగిపోతాయి అనమాట అంటే కాళ్ళ ఫింగర్స్ ఉంటాయి కదా ఫింగర్స్ దగ్గర ఈ చేతుల ఫింగర్స్ దగ్గర ఎట్లా అనమాట సో ఆర్టరీస్ దగ్గరకి వెళ్ళి అక్కడ ఆగిపోతూ ఉంటాయి ఈ జాయింట్స్ దగ్గర ఆగిపోయినప్పుడు అక్కడ ఇన్ఫ్లమేషన్స్ వస్తూ ఉంటాయి సో ఇలా చిన్న చిన్న జాయింట్స్ ఈ వేళ్ళు ఈ కీళ్ళు ఈ టోస్ మధ్యలో అక్కడంతా వాపులు వస్తూ ఉంటాయి సో చిన్నీ వస్తూ ఉంటాయి మనకి ఏంటంటే పెరిఫెరల్ జాయింట్స్ అంటారనమాట ఈ చేతులకి ఎండ్ వరకు వచ్చేవి పెరిఫెరల్ జాయింట్స్ ఉంటాయి మనకి కాళ్ళకి కొరక ఎండ్ కి టోస్ కి వచ్చేవన్నీ పెరిఫెరల్ జాయింట్స్ సో ఆ జాయింట్స్ మనకి డిపాజిట్ అయిపోతూ ఉంటాయి అనమాట ఈ డిపాజిట్ అయిపోతున్నప్పుడు మనకి అక్కడ నొప్పులు వస్తుంటాయి వాపు యాసిడ్ అంటే వాపు వస్తుంది వాపు ఉంటే పెయిన్ వస్తుంది అనమాట అట్లా వేడి కూడా తెలుస్తుంది మీరు పట్టుకుంటే ఆ జాయింట్ దగ్గర వేడి అనిపిస్తూ ఉంటుంది సో ఇవన్నీ ఇన్ఫ్లమేటరీ సైన్స్ ఇవన్నీ హై మీట్ తీసుకోవడం హై రెడ్ మీట్ తీసుకోవడం ఆల్కహాల్ తీసుకోవడం వీటి వల్ల యూరిక్ యాసిడ్ పెరిగి ఇప్పుడు వచ్చేస్తున్నాయి చిన్నపిల్లలు కూడా బాగా ఆల్కహాల్ తీసేసుకుంటున్నారు ఎయిటీన్ ఇయర్స్ ట్వంటీ ఇయర్స్ అంటే తాగేస్తున్నారు సో వాళ్ళకి ఏంటి అంటే ఫర్దర్ ఏం జరుగుతుంది అనేది వాళ్ళకి తెలియదు ఒకసారి వచ్చినాక వరకు వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏముంటాయి ఉంటాయి ఈ రోజు తాగే నెక్స్ట్ రోజుకి ఏం ప్రాబ్లమ్ లేదన్నట్లు చూస్తూ ఉంటారు కానీ లాంగ్ టైమ్ లో వచ్చే ఎఫెక్ట్స్ అనేవి వాళ్ళకి అర్థం కాదు ఆ టైం లో చెప్పినా కానీ ఒకసారి వచ్చినాక కూడా దాన్ని ఎలిమినేట్ చేసుకోవాలని చాలా కష్టం అయితే ఉంటుంది వీళ్ళు వాటర్ కూడా ఎక్కువ తాగరు సో ఈ మీటు ఆల్కహాల్ తీసుకుంటారు వాటర్ అసలు తాగరు సో బీర్ అంటే అదైతే ఎక్కువ ఎక్కువ క్వాంటిటీ ఉంటుంది అది తాగేస్తూ ఉంటారు సో ఇట్లా మనకేంటంటే ఇలా చేసినప్పుడు ఈ హై లెవెల్స్ ఆఫ్ యూరిక్ యాసిడ్ మన కిడ్నీలో కూడా స్టోన్స్ ఫామ్ అయిపోతుంటాయి సో మన కిడ్నీలో స్టోన్స్ కూడా చాలా రకాలు ఉంటాయి ఆక్సిడేట్ ఆక్సిడైడ్ స్టోన్స్ ఉంటాయి యూరిక్ యాసిడ్ స్టోన్స్ ఉంటాయి కార్బనేట్ స్టోన్స్ ఉంటాయి ఇట్లా రకరకాల టైప్స్ ఆఫ్ స్టోన్స్ ఉంటాయి అన్నమాట సో వాటికి కూడా ఈ రెడ్ మీటర్ తీసుకోవడం కూడా ఒక కారణం అనమాట సో ఏంటి అంటే మనం నాన్ వెజ్ అనేది తగ్గించుకొని వాటర్ ఎక్కువ తీసుకుంటూ ఉంటే మనం తీసుకున్నా కానీ ఎలిమినేట్ అయిపోతూ ఉంటుంది కాబట్టి మనకి ఫర్దర్ ప్రాబ్లమ్స్ రావు సో వీటికి ఆయుర్వేదంలో ద బెస్ట్ డ్రగ్స్ ఏంటి అన్నప్పుడు ప్రతి రోగానికి ఒక అగ్రద్రవ్యం అని చెప్తారు అగ్రద్రవ్యం అంటే చాలా రకాలు ఉంటాయి చాలా మెడిసిన్స్ ఉంటాయి మనకి తగ్గించేవి బట్ ద బెస్ట్ డ్రగ్ అనేది ఒకటి చెప్తారనమాట అగ్రద్రవ్యం అంటారు వాటిని మనకి గుడుచి తిప్పతీగ తిప్పతీగా జనరల్ గా నేను చాలా వీడియోస్ లో చూసాను తిప్పతీ కనంగానే ఆకులు తీసుకొస్తారు రసం చేస్తారు రసం తాగండి అని చెప్తారు అసలు తప్పండి అది ఆకు రసం అనేది అసలు మనకి ఆయుర్వేదంలో చెప్పలేదు మనకి చెప్పింది ఏంటంటే కాండం కాండం ఏదైతే ఉందో కాండాన్ని కట్ చేసి దాన్ని మనకి యూజ్ చేస్తారు సో దాంట్లోంచి తిప్పతీగ సత్తు అని తీస్తారు తిప్పతీగ సత్తు ఏంటంటే వీటిని మనకి కాండం ఏదైతే ఉందో లీవ్స్ అన్ని తీసేస్తారు ముదురు ముదరాలి కాండం కూడా లేత కాండాలు కాదు ముదిరిన కాండము దాన్ని తీసేసి లీవ్స్ అన్ని తీసేసి దాన్ని కట్ చేసేసి దాన్ని ఎండబెడతారు ఎండబెట్టి దాన్ని దంచి కొంచెం వాటర్ పోసి దంచుతారు అనమాట ఒక లిక్విడ్ లాగా తయారు చేస్తారు లిక్విడ్ లాగా తయారు చేసి దాన్ని కొంతసేపు అలా ఉంచుతారు మనకి బియ్యం కడుగు నీళ్లు మనం బయట పెట్టేస్తే పైన నీళ్లు తేరి కింద కింద సత్తు ఫామ్ అవుతుంది కొంచెం పౌడర్ లాగా ఫామ్ అవుతుంది కదా సో పైన వాటర్ తీసేస్తా అట్లా మనం కడుగుతా ఉంటే కింద మనకి ఏదైతే ఫామ్ అవుతుందో సెడిమెంట్ ఫామ్ అవుతుందో అదే తిప్పతీగ సత్తు ఓకే ఈ తిప్పతీగ సత్తు ఈజ్ వెరీ గుడ్ యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ మనకి పారాసిటమాల్ ఫైవ్ హండ్రెడ్ ఎంజీ ఏదైతే వేసుకుంటామో ఈ తిప్పతీగ సత్తు ఫైవ్ గ్రామ్స్ వేసుకుంటే రెండు ఈక్వల్ అయిపోతాయని ఈక్వలెంట్ రియాక్షన్స్ చూపిస్తున్నాయి బాడీలో అని చెప్పి రీసెర్చ్ కూడా ఉందండి కంపేర్ టు స్టడీస్ చేస్తాం కదా సో అట్లా కంపేర్ టు స్టడీస్ లో కూడా ఇది ఈక్వలెంట్ ప్రాపర్టీస్ ఉన్నాయని చెప్పి కనుక్కున్నారనమాట ఓకే సో ఇట్లాగేంటంటే జనరల్ గా అందరూ ఒకటి చెప్పంగానే దానికి ఏదో ఒకటి వాడేస్తూ ఉంటారు కానీ మనకి ఏది పర్ఫెక్ట్ అనేది చూసుకొని దాన్ని బట్టి వాడాల్సి ఉంటుంది ఈ తిప్పతీగ సత్తు అనేది మనకి బాగా వర్క్ చేస్తుంది ఈ ఊరికి యాసిడ్ లెవెల్స్ తగ్గించడానికి దీన్ని మనము ఫైవ్ హండ్రెడ్ ఎంజీ ట్యాబ్లెట్స్ లాగా కానీ మనకి బయట దొరుకుతాయి ఫైవ్ గ్రామ్స్ వి అవి దాని ఆ ట్యాబ్లెట్స్ ఆ పౌడర్ ఫామ్ దొరుకుతుంది మనకి టాబ్లెట్ ఫామ్స్ లో కూడా దొరుకుతాయి తిప్పతీగ సత్తు టాబ్లెట్స్ కూడా దొరుకుతాయి సో ఒక ఆయుర్వేదిక్ డాక్టర్ ని కలిసి దానికి తగ్గట్టు ఆ ట్యాబ్లెట్స్ ఎలా వాడాలి ఎన్ని వాడాలి ఇకుండే లెవెల్స్ ని బట్టి మేము డోస్ అనేది సెట్ చేస్తూ ఉంటాము అవి తీసుకొని వాడుకోవాల్సి ఉంటుంది ఇది కాకుండా ఏంటంటే అర్లీ కొంచమే ఇప్పుడే వచ్చింది ఈ అర్లీ స్టేజెస్ లోనే ఉంది కొంచెం తగ్గించాలి అనుకున్నప్పుడు మనకి వేపాకు రసం ఆ వేపాకులు తీసుకొచ్చి దాన్ని దంచక్కర్లేదు జస్ట్ డైరెక్ట్ వేస్తే చాలు వేసి నీళ్ళల్లో కాచుకొని ఒక టెన్ గ్రామ్స్ ఆఫ్ వేపాకులు తీసుకొచ్చి కాచుకొని దాన్ని వడగట్టుకొని తాగినా సరిపోతుంది జనరల్గా దంచితే చాలా చేదు వచ్చేస్తుంది తాగలేము కదా ఇది కొంతవరకు లైట్ గా అనిపిస్తుంది మరి చేదు రాదు ఇది కూడా యూరిక్ యాసిడ్ లెవెల్స్ తగ్గిస్తుంది అని చెప్పి అది కూడా ఒక స్టడీ ఉంది సో ఇలాంటివి మనం ఏంటి అంటే మన బాడీలో మనకి సెట్ చేసుకుంటూ ఉంటే అది ఇన్ఫ్లమేటరీ సైన్స్ అవన్నీ తగ్గిస్తాయి ఈవెన్ పసుపు కూడా మనకి యాంటీ యాంటీఇన్ఫ్లమేటరీగా వర్క్ చేస్తుంది సో వీటిల్ని మనము ఇంటర్ ఇంట్యూస్ చేసుకుంటా మన ఫుడ్ లో ఇంట్రడ్యూస్ చేసుకుంటా కొంచెం నీట్ ని తగ్గించుకుంటా వాటర్ స్పెషల్ ఎక్కువ తాగుతా ఉంటే మన బాడీ సెట్ అయిపోతుంది అండి సో అట్లా మనం చూసుకోవచ్చు దీన్ని మనం మినిమైజ్ చేసుకోవచ్చు మినిమైజ్ చేసుకోవచ్చు ఓకే సో ఎవరైనా కానీ యూరిక్ యాసిడ్ అది ఫేస్ చేస్తున్నాయి నొప్పులు జాయింట్ పెయిన్స్ ఇవన్నీ చేస్తున్నా కానీ ఈ రెమెడీని యూస్ చేసి చూడండి మీకు ఎలా వర్క్ అయిందో కామెంట్ చేయండి ఆ టాబ్లెట్స్ అవి కూడా ఆయుర్వేదిక్ స్టోరూస్లో దొరుకుతాయి కాబట్టి

అది మనకి పాజిటివ్ హార్మోన్స్ రిలీజ్ చేస్తుంది షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి పొట్ట దగ్గర పెరితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు ఆండ్రాయిడ్ ఫోన్ గా అసలు థాట్స్ ఎందుకు వస్తాయి బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ చేయించవచ్చు యు ఆర్ ఎ డాక్టర్ ఫర్ ఎ కాజ్ సర్ అంతే అల్కొచిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తా